సో mutual funds లో Long Term Long Term అని అంటూ ఉంటారు. ఇప్పుడు ఇన్వెస్ట్ చేసే వాళ్ళందరూ Long Term వరకు వెయిట్ చేస్తారంటారా? లైక్ మెజారిటీ పీపుల్ అనే వాళ్ళు Long Term period wait చేస్తున్నారంటారా?
లేదండి, అది డౌట్ఫుల్లే. యాక్చువల్గా మనం ఈ ఫీల్డ్లో 20 ఇయర్స్ నుంచి ఉన్నాం. 20 ఇయర్స్ నుంచి మనం ఈ ఫీల్డ్లో ఉన్నప్పుడు మనకు తెలిసిపోతుంది మన కస్టమర్స్ ఎట్లా బిహేవ్ చేస్తున్నారు, ఇన్వెస్టర్స్. ఇప్పుడు మేము ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మేము అప్పట్లో మైక్రోసాఫ్ట్కి, ఇన్ఫోసిస్, విప్రో వెళ్తూ ఉండేవాళ్ళం. వెళ్తున్నప్పుడు ఏంటంటే ఒక మనం పర్మిషన్ తీసుకోవాలి. లోపల మైక్రోసాఫ్ట్ ఎంప్లాయీని కలవాలంటే ముందు గేట్ దగ్గర పర్మిషన్ తీసుకోవాలి, ఇలా సో అండ్ సో ఎంప్లాయీని కలుస్తున్నానని చెప్పి. ఆ ఎంప్లాయీ కూడా మనకి ఒక రిక్వెస్ట్ టికెట్ రైజ్ చేయాలి, నా కోసం కలవడానికి చక్రధర్ వస్తాడు, హీస్ ఫ్రమ్ mutual funds అని చెప్పి వాళ్ళు మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు.
ఓకే.
సో సెక్యూరిటీ వాళ్ళు మనకి ఐడి ప్రూఫ్ అనేది చెక్ చేసుకుని వాళ్ళు ఓకే అనుకుంటే మన లోపలికి అలో చేస్తారు. సో ఎప్పుడైతే అలా సెక్యూరిటీ పీపుల్ మనల్ని కలుస్తారు, వాళ్ళకి తెలుస్తుంది, okay so and so person Chakradhar mutual funds గురించి వచ్చాడు అని తెలుస్తుంది కదా. వాళ్ళు అడిగేవాళ్ళు మమ్మల్ని, సార్ అంటే ఏంటి చెప్పండి, మేము ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటాము, మా కోసం మా పిల్లల కోసం అని చెప్పి అడిగేవాళ్ళు. సో నేను అలాగే ముందు మనం అపాయింట్మెంట్ అయిపోయిన తర్వాత నేను వెళ్తూ వెళ్తూ మీతో వచ్చి డిస్కస్ చేస్తానని చెప్పేవాడిని.
ఓకే.
సో లోపలికి వెళ్ళి ఆ మైక్రోసాఫ్ట్ ఎంప్లాయీకి నేను ఎక్స్ప్లెయిన్ చేసేవాడిని, mutual funds ఎలా ఉంటుంది, రిటర్న్స్ ఎలా వస్తాయి, వాళ్ళ పిల్లల కోసం ఒక ప్లాన్, సెల్ఫ్ రిటైర్మెంట్ కోసం ఒక ప్లాన్ అని మొత్తం డిజైన్ చేస్తే వాళ్ళకున్న ఎక్స్పెన్సెస్కి వాళ్ళకున్న లైఫ్ స్టైల్కి నెలకి దగ్గర దగ్గర 75,000 SIP అనేది వచ్చేది. సో వాళ్ళు అనేవాళ్ళు 75,000 అంటే ఇప్పుడు కష్టము, మనం లెటర్స్ మనం 50,000 రూపీస్ స్టార్ట్ చేద్దాము, మెల్లమెల్లగా పెంచుకుంటూ వెళ్దాం అనేవాళ్ళు. సో అలాగే అని చెప్పి మనం 50,000 SIP rupees మనం ఫిక్స్ చేసి మనం వచ్చేవాళ్ళం. సో వస్తూ వస్తూ మన సెక్యూరిటీ వాళ్ళు కూడా కలిసి చేసుకోండి బాగుంటుంది అని చెప్పి వాళ్ళకు 2,000 రూపీస్ SIP లేదా 3,000 రూపీస్ SIP చెప్పేవాడిని.
ఓకే.
సో నేను ఒక గమనిస్తే ఒక 5 years రేంజ్లో ఈ సెక్యూరిటీ పీపుల్ ఎవరైతే తీసుకుంటారో 2,000 రూపీస్ SIP, 3,000 SIP rupees, ఇవి కంటిన్యూస్గా వెళ్తాయండి, ఎక్కడ అసలు ఆగవు ఆగవు, ప్రాంప్ట్గా వెళ్తాయి. ఈ 50,000 రూపీస్ SIP తీసుకున్న ఇన్వెస్టర్స్ ఎంప్లాయీస్ ఏమవుతాయంటే మళ్ళీ కాల్ చేసి 6 months తర్వాత దాన్ని 30,000 రూపీస్ తగ్గించేవాళ్ళు, లేదా 20,000 తగ్గించేవాళ్ళు, లేదా కొంతమంది పాజ్ చేసేవాళ్ళు 6 months. ఎందుకంటే వాళ్ళ లైఫ్ స్టైల్ వేరుగా ఉంటుంది, వాళ్ళ ఎక్స్పెన్సెస్ వేరుగా ఉంటాయి, వాళ్ళ పిల్లలు చదువుకుంటే స్కూల్స్ వేరుగా ఉంటాయి, అక్కడ ఫీజులే కొన్ని ల్యాక్స్లో ఉంటుంది. సో దాని వాళ్ళకున్న లైఫ్ స్టైల్కి ఒక కారు కొనాలన్నా, కొంచెం పెద్ద కారు కొనాలన్నా కొంచెం ఎక్కువ అమౌంట్ పెట్టాల్సి వస్తుంది. సో ఇన్ని కారణాల వల్ల వాళ్ళు స్టాప్ చేస్తారు SIPs. మనం అనుకుంటాం 1 lakh చేసేవాళ్ళు రెగ్యులర్గా చేస్తారని, ఎక్కడైనా 1 lakh investment SIP చేసేవాళ్ళే ఎక్కువ శాతం ఆపేసేవాళ్ళు కూడా ఉంటారు.
ఓకే.
ఎందుకంటే వాళ్ళకున్న కమిట్మెంట్స్ వేరుగా ఉంటాయి. చూడండి, స్టాక్ మార్కెట్ అంటాం. స్టాక్ మార్కెట్ అంటే volatility, up and down, up and down, up and down అంటాం.
అవును.
మనం ప్రతి వాళ్ళకి చెప్పేది అంటే ఒక 15 years మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి అంటాం. వాలటాలిటీ స్టాక్ మార్కెట్లోనే కాదండి, యాక్చువల్గా మన లైఫ్లో కూడా వాలటాలిటీ ఉంటుంది. ఎప్పుడున్నట్టుగా మన లైఫ్ ఉండదు, అప్ అండ్ డౌన్స్ చాలా ఉంటాయి.
కరెక్ట్.
అది ఒక హెల్త్ పరంగా అప్ అండ్ డౌన్ రావచ్చు, ఒక ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ అంటే పేరెంట్స్ సిక్ అయ్యి రావచ్చు, లేదా స్పౌజ్కి ఏదైనా అనారోగ్యం వచ్చి డౌన్ఫాల్ రావచ్చు, పిల్లలకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ రావచ్చు, సో జాబ్లో ఏదైనా ప్రాబ్లం రావచ్చు. సో ప్రాబ్లమ్స్ అనేవి ఫైనాన్షియల్గా, హెల్త్ పరంగా, ఫ్యామిలీ పరంగా, జాబ్ పరంగా ఎట్లైనా ప్రాబ్లం రావచ్చు.
ఓకే.
సో ఇలా అన్ని ప్రాబ్లమ్స్తో ఏమవుతుందంటే మనం 15 years ఒక కంటిన్యూస్గా చేస్తామనేది డౌట్ఫుల్లే. నాకున్న ఎక్స్పీరియన్స్లో 50,000 రూపీస్ ఎస్ఐపి పెంచిన వాళ్ళందరూ కూడా డౌట్ఫుల్గానే చేస్తారు. మధ్యలో ఆపుతారు, పెంచుతారు, తగ్గిస్తారు, రకరకాలుగా చేస్తుంటారు.
ఓకే.
సో కాబట్టి ఏంటంటే అండి, మనం చెప్పేది ఏంటంటే ఒకవేళ మనకి అమౌంట్ కనుక ఉంటే ఈ ఎస్ఐపి ఫామ్లో చేయండి. ఇన్వెస్ట్మెంట్ చేసేస్తే ఇప్పుడు చూడండి, 5 lakhs మనం స్మాల్ కేస్ అనుకున్నాం. స్మాల్ కేసులో మినిమంగా 5 lakhs investment చేయొచ్చు. సో స్మాల్ కేస్ అంటే మినీ పిఎంఎస్, అలాగే 50 lakhs అంటే అబౌవ్ అయితే పిఎంఎస్. సో ఇప్పుడు చూడండి, ఒక్కసారి 50 lakhs invest చేసి లేదా 5 lakhs investment చేసి వదిలేస్తే మనం తర్వాత ఎస్ఐపి చేయొచ్చు, చేయకపోవచ్చు, డౌట్ఫుల్గా ఉన్నా కూడా ఈ ప్రాపర్గా ఈ ఇన్వెస్ట్మెంట్స్ ముందుకు తీసుకెళ్తాయి వాళ్ళని. మనం చూడండి, ప్రతి ఒక్క అడ్వైజర్ చెప్పేది ఏంటంటే 12% CAGR వస్తుంది అంటే నెక్స్ట్ కమింగ్ 20 ఇయర్స్లో ఇండియన్ మార్కెట్ చాలా బాగుంది, 12% CAGR వస్తుందని ఐదర్ మ్యూచువల్ ఫండ్ అడ్వైజర్ చెప్పొచ్చు, పిఎంఎస్ అడ్వైజర్ చెప్పొచ్చు, ఎవరైనా చెప్పొచ్చు. సో ఈక్విటీలో ఉన్న వాళ్ళందరూ కూడా స్టాక్స్ కొంటున్నారు. ఇవాళ జీరోదాలో కొంటున్నారు స్టాక్స్. ఎందుకు కొంటున్నారంటే అందరికీ లాంగ్ టర్మ్లో ఒపీనియన్ అయితే బాగుంది, ఓకే లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ వస్తాయి ఇండియాలో అని చెప్పి స్ట్రాంగ్గా ఉన్నారు. కానీ అంత కమిట్మెంట్ మనం తీసుకోగలమా అంటే ఎవరు తీసుకోలేకపోతున్నారు. ఎందుకంటే జాబ్ సెక్యూరిటీ లేదు, మనకి హెల్త్ పరంగా లేదు.
ఓకే.
చూడండి, నా అసెంచర్లో నా క్లయింట్స్ ఉన్నారు కొంతమంది, వాళ్ళు మిడ్ నైట్ నాకు 3 o'clock message పెడతారు, ఏదైనా డౌట్ ఉంటే ఈ ఎస్ఐపి చేద్దామా లేకపోతే వేరే ఎస్ఐపి మారుద్దామా అని డౌట్స్ వస్తే నాకు మిడ్ నైట్ 2 o'clock message పెడతారు. నేను అది ఎప్పుడు చూసుకుంటాను, నెక్స్ట్ డే మార్నింగ్ 7 o'clock అలా చూసుకొని 6:30కి 7 o'clock చూసుకొని నేను రిప్లై పెడతాను. నాకు వెంటనే రిప్లై వస్తుంది మళ్ళీ కస్టమర్ దగ్గర నుంచి.
ఓకే.
నాకు ఆశ్చర్యం, ఆయన రాత్రి 2 దాకా పడుకోలేదు, మళ్ళీ నేను 7 o'clock పెడితే మెసేజ్ మళ్ళీ రిప్లై ఇచ్చారు వెంటనే. అంటే ఆయన ఎప్పుడు పడుకుంటున్నారు అంటే హెల్త్ ఒక ఆయన చాలా మంచి వైస్ ప్రెసిడెంట్ రేంజ్లో ఉన్నారు కంపెనీలో.
ఓకే.
సో అట్లాంటి ఒక స్థాయికి ఉన్నప్పుడు క్లయింట్స్ ఏంటంటే వాళ్ళు పడుతున్న వర్క్ ప్రెషర్ చాలా ఉందండి. అంటే వాళ్ళు డే నైట్ వర్క్ చేస్తున్నారు. అలా ఎంతకాలం వర్క్ చేస్తాం అనేది కూడా డౌటే, మనకి గ్యారంటీ లేదండి. ఒక 5 years చేయగలుగుతాం, 6 years చేయగలుగుతాం, అప్పుడే మనకి ఇన్కమ్ ఎక్కువ వస్తుంది. సో కాబట్టి అంటే లాంగ్ టర్మ్ కమిట్మెంట్స్ ఇవాళ ఇవ్వలేకపోతున్నారు పెద్ద అమౌంట్కి. కాబట్టి మనం చెప్పేది ఏంటంటే ఒక మినిమం ఒక 5 lakhs investment చేసినా వన్ టైమ్గా పెట్టి వదిలేయండి మార్కెట్లో, అదే మీకు మంచి రిటర్న్ వస్తుంది అని. చాలామంది అనుకుంటారు lumpsumగా ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకి తక్కువ వస్తుంది, ఎస్ఐపి రూపంలో చేస్తే యావరేజ్ ఆఫ్ కాస్ట్ వస్తుంది అనుకుంటారు. ఇప్పుడు చూడండి, మనం చెప్తుంది ఏంటంటే నెక్స్ట్ 20 ఇయర్స్లో 12% CAGR వెళ్తుంది అని అంటున్నాం. అంటే ఇవాళ 2024లో ఉన్నాము, సెన్సెక్స్ 75,000లో ఉంది. ఈ 75,000లో ఉన్న సెన్సెక్స్ 12% CAGR, 50% CAGR తీసుకెళ్తే నెక్స్ట్ 20 ఇయర్స్కి 4 lakhs అవ్వాలి. అంటే సెన్సెక్స్ 4 lakh touch అవుతుందని అర్థం.
ఓకే.
ఇప్పుడు ఎవరైతే lumpsumగా పెట్టారో 50 lakhs కావచ్చు పిఎంఎస్లో, 1 crore ఏఎఫ్లో కావచ్చు, లేదా స్మాల్ కేసులో దాంట్లో 5 lakhs కూడా కావచ్చు. ఇట్లాంటి 70,000 లెవెల్లో మనం lumpsumగా పెట్టే ఆ 4 lakhs ఎప్పుడు టచ్ అవుతుందో దాని వాల్యూ వేరుగా ఉంటుంది.
ఓకే.
వీళ్ళు ఎక్స్పెక్ట్ కూడా చేయరు, అన్ని క్రోర్స్ వస్తాయి.
సో మనం కనుక ఎస్ఐపి మోడ్లో వెళ్తే ఇవాళ 70,000లో కొంటున్నాము, మళ్ళీ 80,000లో కొంటాము, 90,000లో కొంటాం, 1 ల్యాక్లో కొంటాం. మనం కాస్ట్లీ కొంటూ పోతున్నాం. మనం కొనే ప్రతి ఒక్క ఇన్వెస్ట్మెంట్ కాస్ట్లీగానే కొంటున్నాం. సో కాబట్టి ఎస్ఐపి మోడ్ అనేది కొంతవరకు కొంతమందికే అది సూటబుల్ అవుతుందండి. ఎవరైతే ఒక చెప్పాను కదా, మన సెక్యూరిటీ పీపుల్ కావచ్చు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు. గవర్నమెంట్ ఎంప్లాయీస్కి రెగ్యులర్గా ఇన్కమ్ వస్తుంది, అప్ అండ్ డౌన్స్ ఉండవు, ట్రాన్స్ఫర్లు ఉంటాయి. ఒక బ్యాంక్ ఎంప్లాయీ కావచ్చు, ఒక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ తీసుకున్న వాళ్ళకి, ఒక రైల్వే ఎంప్లాయీకి, మేము చూసిన మా 20 ఏళ్ళ ఎక్స్పీరియన్స్లో గవర్నమెంట్ డాక్టర్స్, గవర్నమెంట్ ఎంప్లాయీస్, ఏదన్నా ఒక సెక్యూరిటీ పీపుల్, లేకపోతే ఒక బిజినెస్ చిన్న చిన్న బిజినెస్ చేసేవాళ్ళు, మిల్క్ వెండర్స్, ఎందుకంటే మిల్క్ అనేది కంపల్సరీ మనం తీసుకుంటూనే ఉంటాం పాల ప్యాకెట్లు.
ఓకే. యా.
సో వాళ్ళ బిజినెస్ కొంచెం ఎప్పుడూ డౌన్ అవ్వదు, ఎందుకంటే మన పిల్లలు పసిపిల్లలు పాలు తాగాలి, ఇంట్లో కాఫీ టీలు తాగాలి.
అవును
సో అలా milk vendors, news paper vendors, వీళ్ళ బిజినెస్ ఎప్పుడైతే డౌన్ కాలేదు.
అవును.
ఈవెన్ కరోనా టైంలో కూడా మనకి మెడిసిన్స్ కావచ్చు, అంటే ఈ ఫార్మా కావచ్చు, లేదా ఈ మెడికల్ మనకి fruits, vegetables, pearls, tea business చేసే వాళ్ళందరూ కూడా వాళ్ళ business ఎప్పుడూ ప్రాబ్లం లేకుండానే ఉంది.
Tea. Yeah yeah.
So కాబట్టి ఇట్లాంటి ఎవరైతే జాబ్స్ అప్ అండ్ డౌన్ లేవు, బాగానే ఉన్నాయి అనుకున్నప్పుడు అది 2000 ఎస్ఐపి కావచ్చు, 5000 కావచ్చు, అవి కంటిన్యూ అవుతాయి.
Okay.
కానీ ఎప్పుడైతే కొంచెం హైయర్ లెవెల్లో ఉన్నామో, ఒక మంచి స్థాయిలో ఉన్నామో అన్నట్టు మన శాలరీకి కూడా కొంచెం ప్రాబ్లంగా ఉందండి. ఎందుకంటే చూడండి, ఒక ఎంట్రీ లెవెల్ పొజిషన్లో, మేనేజర్ లెవెల్ పొజిషన్లో జాబ్స్ పోవట్లేదు, హై లెవెల్లో జాబ్స్ పోతున్నాయి. ఒక Employee ఏదైనా కాస్ట్ కటింగ్లో తీసేస్తున్నా వాళ్ళనే తీస్తున్నారు తప్ప కింద వాళ్ళని తీయట్లేదు.
Yeah.
సో కాబట్టి ఏంటంటే మన ఎస్ఐపి వేస్తాం, 5 lakhs SIP, 2 lakhs SIP వేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు చూడండి, బిజినెస్లో చూస్తే ఒక హైదరాబాద్లో ఒక ఫర్నిచర్ షాప్ అతనికి 4 బ్రాంచెస్ ఉన్నాయి. అటు కూకట్పల్లిలో ఒక బ్రాంచ్ ఉంది, Dilsukh నగర్లో ఒక బ్రాంచ్ ఉంది, అట్లా మనకి సికింద్రాబాద్లో ఒక బ్రాంచ్ ఉంది, ఓల్డ్ సిటీలో ఒక బ్రాంచ్ ఉంది.
4 branches. Okay.
ఆయన వచ్చిన 4 బ్రాంచెస్ నుంచి 1 1 lakh వేసేవాడు ఎస్ఐపి, 4 lakhs SIP వేసేవాడు.
Oh.
అలా 4 lakhs SIP ఎప్పటిదాకా వేసాడంటే 3 years వేసాడు. ఆయన ఏమనుకున్నాడంటే నా బిజినెస్ ఎవర్ గ్రీన్ అనుకున్నాడు, కానీ కాంపిటీషన్ పెరిగిపోయింది. ఆయన ఫర్నిచర్ షాప్ పక్కన ఇంకో ఫర్నిచర్ షాప్ వచ్చింది, వచ్చి అలా మెల్లమెల్లగా గ్రాడ్యువల్గా పడిపోవడం జరిగింది. సో కాబట్టి బిజినెస్లో కూడా మనకి గ్యారంటీ లేదు. సో ఇట్లాంటి టైంలో మనం చెప్పేది ఏంటంటే, ఒక ఈవెన్ అగ్రికల్చర్ కూడా ఇవాళ అగ్రికల్చర్ మీద చేస్తున్నారు కొంతమంది, కానీ వాళ్ళ పిల్లలందరూ ఫారెన్లో సెటిల్ అవుతున్నారు, వాళ్ళు జాబ్స్ చేస్తున్నారు, అగ్రికల్చర్ వద్దంటున్నారు, మేము చేయలేమంటున్నారు. సో అట్లాంటప్పుడు ఆ భూములు కూడా వచ్చినా కూడా అట్లాంటి మీద అమ్మిన వచ్చిన అమౌంట్ కూడా మనం వన్ టైమ్గా ఇన్వెస్ట్మెంట్ చేస్తే, ఎప్పుడే గుర్తుంచుకోండి, ఈక్విటీ మార్కెట్లో చాలామంది అనుకునేది అంటే ఎస్ఐపి మోడ్ అనుకుంటారు, కానీ ఎస్ఐపిలో కన్నా కూడా lumpsumగా ఇన్వెస్ట్మెంట్ చేసిన వాడికి రిటర్న్స్ ఎక్కువ వచ్చాయి.
Yeah.
lumpsumగా ఇన్వెస్ట్మెంట్ చేయండి, 10 years ఆగండి. ఇప్పుడు మీరు చూడండి, బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను, రాకేష్ జుంజున్వాలా ఉన్నారు. ఆయన తెలియని మనిషి లేడు, ఇండియాలో one of the best investor. అలాగే వారెన్ బఫెట్ కావచ్చు. ఈ వారెన్ బఫెట్ అయినా రాకేష్ జుంజున్వాలా అయినా కోట్లు సంపాదించారంటే స్టాక్ మార్కెట్ మీద ఎస్ఐపి రూపంలో కాదు, lumpsumగా కొన్నారు, క్వాలిటీ స్టాక్స్ కొన్నారు, హోల్డ్ చేశారు. ఒక 20 ఏళ్ళు హోల్డ్ చేయాలి.
Okay.
సో అట్లాగే చాలామంది ఏంటంటే ఎస్ఐపి కొంతవరకే ఒక సాలరీడ్ ఎంప్లాయీస్కి క్రమబద్ధంగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి మినిమం 1000 రూపీస్ పెట్టినందుకే సెబీ. సో ఒక వర్గానికి అది సూట్ అవుతుంది, కానీ కొంచెం డబ్బులు ఉన్నాయి అంటే మాత్రం lumpsumగా ఇన్వెస్ట్మెంట్ చేసి వదిలేయండి.
Okay. అందరికీ కాదు.
తర్వాత మనకు ఆ కమిట్మెంట్ ఉండదు అనేది ఉండదు. ఇప్పుడు చూడండి, హోమ్ లోన్ ఎలా కమిట్మెంటో ఎస్ఐపి కూడా అలా కమిట్మెంట్.
ఓకే.
మనకి ఒక 2 crores or 3 crores SIP రావాలి, ఒక 15 years తర్వాత నాకు 3 crores కావాలి అంటే మాత్రం నేను నెలకి నెల 45,000 ఎస్ఐపి వేయాలి. ఎవ్రీ మంత్ 40,000 45,000 ఎస్ఐపి వేయాలి నెక్స్ట్ 15 years అంటే నేను వేయచ్చు, వేయలేకపోవచ్చు. అలా కన్నా ఒకేసారి 50 lakhs వేసేస్తే అది హ్యాపీ అయిపోతుంది, అక్కడితో అయిపోతుంది.
అయిపోతుంది.
ఆ తర్వాత వచ్చిన డబ్బులతో మనం ఏదైనా అడిషనల్గా అమౌంట్ ఉంటే టాప్అప్ చేయండి, లేదంటే మన అదర్ పిల్లల ఎడ్యుకేషన్ కోసం ఖర్చు పెట్టచ్చు, మనం ఫారెన్ వెకేషన్కి వెళ్ళొచ్చు, అలా రకరకాలుగా వెళ్ళొచ్చు.
యా. ఓకే.
సో కాబట్టి చెప్పేది ఏంటంటే, జనాలు వ్యూవర్స్ చెప్పేది ఏంటంటే, lumpsumగా అవకాశం ఉన్నది మాత్రం వదులుకోకండి. lumpsumగా గోల్డ్ కొనే కన్నా, రియల్ ఎస్టేట్లో ల్యాండ్ కొనే కన్నా మనకు స్టాక్ మార్కెట్ బాగుంది, ఈక్విటీ బాగుంది, వన్ టైం ఇన్వెస్ట్మెంట్ చేసేయమని చెప్తున్నాం.
ఓకే. సో లాంగ్ టర్మ్లో ఉండాలి అని అనుకునే వాళ్ళు లంసమ్ అమౌంట్ ఉంటే ఎక్కువ రోజులు కష్టపడకుండా వెంటనే ఇమీడియట్గా పని అయ్యేటట్టు చేసుకోవాలి. చాలా విషయాలలో క్లారిటీ వచ్చింది సార్. అంటే ఇప్పుడు చాలామంది ప్రతి ఒక్క ఇన్వెస్టర్ కూడా లాంగ్ టర్మ్ ఉండొచ్చులే అని అనుకునే ఇందులో స్టెప్ ఇన్ వేస్తారు, ఇన్వెస్ట్ చేస్తారు. అయితే ఆ తర్వాత ఇప్పుడు ఈ రోజుల్లో ఉన్న ఖర్చులు బట్టి అండ్ మీరు అన్నట్టు లైక్ పిల్లల స్కూల్ ఫీజులు కానీ అండ్ ఎవ్రీథింగ్ ఓవరాల్గా అన్నీ చూసుకుంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. So maybe because of that అందరు లాంగ్ టర్మ్ ఉండలేకపోతున్నారు. కానీ వాళ్ళకి the best solution చెప్పారు. చాలా thanks.
Thanks. అందరూ నమస్కారం అండి. నా వెల్ది చక్ర ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thanks చెప్పుకుంటున్నాను. అలాగే నా వెల్ది చక్ర ఛానల్లో మనం స్టాక్స్ గురించి, mutual funds గురించి, రియల్ ఎస్టేట్ గురించి, హెల్త్ ఇన్సూరెన్స్ గురించి ప్రతి ఒక్కరికి ఉపయోగపడే సబ్జెక్ట్స్ని మనం తీసుకొస్తున్నాం. కాబట్టి అది మీకు, మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఈ కింద ఉన్న స్క్రోల్ నెంబర్లో కాల్ చేసి నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.